చెట్లను, నదులను దైవంలాగా పూజించడం హిందూ సంస్కృతి. మనకి ఉన్న వేదాలలో ఒక వేదం చెట్ల గురించే ఉంటుంది, ఆయుర్వేదం. ఈ ప్రకృతిలో ఉన్న కొన్ని లక్షల చెట్లల్లో జల్లెడబట్టి ఏ చెట్టులో ఏ మందుంది అని కనిపెట్టిన ఒక గొప్ప సంస్కృతి మన హిందూ సంస్కృతి. ఎందరో మహర్షులు, పతంజలి మహర్షి దగ్గర నుంచి మొదలు పెడితే సుశ్రుత మహర్షి, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎందరో కొన్ని వందల మంది మహర్షులు మొత్తం ప్రకృతిని జల్లెడబట్టి అద్భుతమైన మెడిసినల్ ప్లాంట్స్ ఏంటి అనేది తీసి ఒక గ్రంథం రాసి, ఒక వేదం రాసి, ఆయుర్వేదం అనే ఒక వేదం, చెట్ల కోసమే ఒక వేదం రాసిర్రు. వేదాలు మన సంస్కృతి, చెట్లని కాపాడడం మన సంస్కృతి. అందుకే ఏ చిన్న గుడి చూసినా అక్కడ ఒక రావి చెట్టు, ఒక వేప చెట్టు ఉంటుంది. మీరు చూడండి, ఏ గుడి అయినా తీసుకోండి, చెట్లని మనం దైవం లెక్క పూజించినాం మనం. అయితే ఇప్పుడు అదే సంస్కృతిని రక్షిస్తాను, అదే ధర్మాన్ని కాపాడుతాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన మోడీజీ ఒకే ఒక్క వ్యక్తి కోసం మొత్తం హిందూ సంస్కృతి తలని నరికేస్తున్నాడు. ఒకే ఒక్క వ్యక్తి, అతను ఎవరో కాదు, అదాని, గౌతమ్ అదాని కోసం కొన్ని లక్షల ఎకరాల్లో, కొన్ని వేల మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి లక్షల ఎకరాల్లో ఉన్న కొన్ని లక్షల చెట్లని నిర్దాక్షిణ్యంగా నరికేస్తున్నారు ఒక్క అదాని కోసం. ధర్మరక్షణ అంటే ఇదేనా? మన మన యోగులు, మన మహర్షులు వాళ్ళంతా చెప్పింది చెట్లని దైవంలా పూజించాలి అని చెప్పి చెప్తే, అదే ధర్మాన్ని నేను రక్షిస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చి లక్షల చెట్లను, ఒకటి కాదు రెండు కాదు, ఒక చెట్టు కొన్ని వందల ఏండ్ల చరిత్ర ఉన్న చెట్లని, అలాంటి లక్షల చెట్లని మొత్తం నరికేస్తున్నారు ఒకే ఒక్క అదాని కోసం. అయితే మొన్నటి వరకు ఆ చెట్లకి, ఆ అడవికి, ఆ గిరిజనులకి తోడుగా ఉన్నటువంటి మావోయిస్టులని మొత్తం ఏరిపడేసి ఆ చెట్లన్నీ నరికేస్తున్నారు అదాని కోసం. మరి చెట్లను కాపాడమని చెప్పింది హిందూ ధర్మం, చెట్ల కోసం ఒక వేదాన్నే రాసిపెట్టింది హిందూ ధర్మం. మరి ఆ ధర్మాన్ని రక్షిస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిన modi లక్షల చెట్లను నరికేస్తుంటే అది ధర్మ రక్షణ అవుతుందా, ధర్మ భక్షణ అవుతుందా? కామెంట్స్లలో పెట్టు. అంతెందుకు, మనం ప్రతి ఒక్క హిందువు ఇంటి ముందు ఒక తులసి చెట్టు ఉంటుంది. ఆ తులసి చెట్టుకి మనం పూజ చేస్తాం, దైవం లెక్క చూసుకుంటాం, ఎండిపోనీయం, నీళ్లు పోస్తాం, దాని చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేస్తాం, పూజలు చేస్తాం.
ఒక చెట్టుకు హిందూ ధర్మం ఇచ్చిన విలువ అంత గొప్పది. అలాంటి చెట్లను కొన్ని లక్షల సంఖ్యలో నరికేస్తూ హిందూ ధర్మాన్ని రక్షిస్తున్నాను అంటే ఇక్కడ మీరు ఎవరిని ఎదవల్ని చేస్తున్నారు? ఆలోచన చేయాలి.